And director గారు, ప్రొడ్యూసర్ గారు also happy. And yes, you guys are going to witness a powerful anti force. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. నాకు టెన్షన్ ఏంటంటే పిల్లలు భయపడతారు ఇంకా ఆ తర్వాత నుంచి నా పిల్లలకి ఎలా చూపించాలి రా తర్వాత వరకు నీ టెన్షన్లో ఉన్నారు. పిల్లలైతే గ్యారెంటీగా భయపడతారు, ఆడవాళ్ళు కూడా కొంచెం భయపడే ఛాన్సులు ఉన్నాయి.
అవునా? అవునా?
యా, అది మాత్రం గ్యారెంటీ.
మీ నాన్నగారు కూడా చాలా రఫ్ విలన్ క్యారెక్టర్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు చిన్నప్పుడు అలాగే భయపడ్డారా? మోహన్ బాబు గారు కొంచెం క్రూడ్ విలన్ చేసిన సందర్భం అవునా?
భయపడేవాళ్ళం. అయ్యో, ఆ సినిమా నాకు ఉందే కదా ఎక్స్పీరియన్స్. ఆ సినిమా చూసిన తర్వాత కొద్ది రోజులు లేదు ఎప్పుడైనా మీసాలు తీసేసి ఆ గెటప్లో వచ్చారంటే ఇట్లా అనిపించేది అందరికి. నాకు మా అక్కకి గడ్డ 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 ఉరికిపోయేటోళ్ళు. So that that impact will be there అండి. ఇప్పుడు అగైన్ మళ్ళీ you do another nice film, fun light ఆడాడంటే మళ్ళీ మారుతుంది నీకు.
మా
Cinema is a great cinema పవరే అది కదండి.
Influence influence of the film.
Yeah,
నువ్వు నీ జర్నీలో అంటే మొదట వచ్చిన హీరోగా నీకు వచ్చిన సక్సెస్లు వేరు. You are more talked about. చాలా జుబిలెంట్గా, చాలా యాక్టివ్గా, చలాకీగా, మంచి హుషారుగా చేసే మనోజ్ మధ్యలో బాగా సైలెంట్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ నెగిటివ్ క్యారెక్టర్స్ వైపుకి. మొన్న నువ్వు చేసిన భైరవంలో కూడా చిన్న నెగిటివ్ టచ్ ఉంది ఆ క్యారెక్టర్లో.
అవును.
ఈ ఈ J
Bhairavam is, I would say Bhairavam is completely crooked negative అతను.
crooked negative, that's what I ask.
ఇది రెస్పెక్ట్ఫుల్ నెగిటివ్. ఇది
అది ఎలా ఎలా how do you define it?
వీడికి వచ్చేసి he has a goal. అక్కడేంటి డబ్బు గ- జీవితం గడిపేద్దాం అనే దీంట్లో ఉంటుంది అది. అక్కడ అప్పులు ఈ సెటప్ ఉంటుంది డైలీ. ఇది ఈ లోకాన్ని మార్చేద్దాం ఒక గమ్యంతో వెళ్తున్నాడు. ఇన్ కేస్ వీడు చెప్పిందంతా జరిగిందంటే లోకం మంచిగానే ఉంటుంది కదా.
అవును,
ఎక్సెప్ట్ ఫర్ దేవుడు లేడు అనే దానికి కాన్సెప్ట్ కాకుండా వీడు చెప్పిందంతా జరిగిందంటే ఇన్ఈక్వాలిటీ పోయిందంటే వరల్డ్ is good కదా.
ఎస్ ఎస్,
సో ఆ టైంలో he and no deviation, వేరే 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 ఏవియేషన్స్ కానీ వేరే దీని కానీ వ్యసనాలు కానీ ఏది ఉండదు వీడికి. ఈ స్ట్రైట్ స్ట్రైట్ బుక్ రావాలి, బుక్ తీసుకోవాలి, లోకాన్ని మార్చాలి.
స్ట్రైట్.
ఇలా కాదు లోకం ఉండాల్సింది.
ఈ తరాలు అంతరాలు అన్ని మారిపోవాలి అని మంచి మంచి కాన్సెప్టే కదా.
అవును,
How can he be called a villain or an antagonist?
ఎన్ను ఎన్ను ఎన్నుకున్న పాత్ ఎన్నుకున్న పాత్ విధ్వంసం.
ఓకే,
సో విధ్వంసతతో ఏం తయారవుతుంది? శ్మశానమే అవుతుంది. సో పీస్కో వెళ్ళాలి కదా అనేసి అంటారు. ఈ పీసు తొక్క తోటకూర ఇదంతా వరకు కూడా కాదు, కానీ వీళ్ళందరినీ మార్చాలంటే కత్తే సమాధానం అంటాడు వీడు. సో this is the ఇది.
very nice, very nice. అంటే ఇప్పుడు నీ సక్సెస్ అన్నది సెకండ్ ఇన్నింగ్స్లో గట్టిగా మాట్లాడుకోవాలంటే భైరవం చాలా గట్టిగా ఎక్స్పెక్ట్ చేశారు అందరూ.
Yeah,
But it did not match the meet the expectations the time.
Maybe అండి. బట్ నా అకార్డింగ్ టు my character అండ్ నాకు పర్సనల్గా నా applause and how what నేను ఎక్స్పెక్ట్ చేశానో నా నాకు దానికంటే ఎక్కువే వచ్చిందండి.
No no you are excellent. నేను నా రివ్యూలో కూడా చెప్పాను, నీ స్పెషల్గా నీ గురించి చెప్పా.
అండి సార్.
దాంట్లో ఆ వాయిస్ కానీ, your presence on the screen, నువ్వు కెమెరాలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఆ హెవీనెస్, దానికి దాన్ని బ్యాలెన్స్ చేసే వాయిస్, డెసిబుల్స్ ఆఫ్ సౌండ్, ఇవన్నీ that all added to the film. అంటే నీ వరకు నువ్వు యాడ్ అయ్యావు సినిమాలో. ఇప్పుడు మామూలుగా ఇన్ జనరల్గా <clears throat> నీ కెరీర్ పరంగా కనుక మనం తీసుకుంటే, అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, మిరాయి సినిమాలో ఏదో ఒక సస్పెన్స్ని విశ్వప్రసాద్ గారు, తేజ, డైరెక్టరు అందరూ దాస్తున్నారు. ఏంటది? నువ్వు కూడా దాస్తావా, ఏమైనా చెప్తావా? రాముడు క్యారెక్టర్ ఎవరు?
రావణాసురుడికి ఆపోజిట్ అండి.
చ చ చ నువ్వు రావణాసురుడా సినిమాలో?
ఆ?
నువ్వు రావణాసురుడా?
తొమ్మిదో బుక్ వస్తే రావణాసురుడు నేనే కదా.
ఓ, తొమ్మిది బుక్ నీ చేతికి అందాలి అంతే, నువ్వే రావణాసురుడు.
ఆందాలు అంతే కదా, అల్టిమేట్ పవర్ అయిపోతాను.
ఓకే, కానీ రాముడు ఎవరు అని?
ఆ.
రాముడు రావణాసురుడికి ఎగ్నెస్ట్ అండ్ ఆంజనేయ స్వామి వారి దేవుడు, సీతామహాసాధ్వి భర్త, దశరథుడి కుమారుడు,
రా ఉమ్. నేను అది చెప్ప చెప్పాలనుకున్నా మీరే చెప్పేశారు అబ్బా.
అవన్నీ తెలుసు నాకు.
ఆ.
బట్ ఈ సినిమాలో రాముడు ఎవరు అని అడుగుతున్నా. నాకు పేరు వినిపిస్తున్నది, నువ్వేమైనా సాహసం చేస్తావా చెప్పడానికి?
ఉమ్.
భయపడ భయపడతావా?
అది చెప్ప అది మీరు చూడాల్సిందే, అది చూడాల్సిందే.
అంతేనా?
కానీ ఎవరు ఎక్స్పెక్టేషన్ ఏదైతే అనుకుంటున్నారో అది కాదు ఎక్స్పెక్ట్ అనుకోండి. నేను ఏమనుకుంటారు అనుకోండి, మేము కూడా అనుకున్నాం అనుకున్నాం మేము కూడా సరే అనుకోండి, అంతే.
అంతేనా? అంతేనా? బట్ ఏదైనా సరే రాముడు ఎవరైనా రాముడే అనుకో, రాముడు రాముడే, అంతవరకు ఏం గొడవ లేదు.
రాముడు రాముడే అంతే అండి.
అండ్ నిన్న కూడా ఎవరో ప్రెస్ మీట్లో అడిగారు, ఈ రామ అన్నది మొత్తం భారతదేశం అంతా మారుమోగుతుంది కదా, రామనామంతో భారతదేశం ప్రతిధ్వనిస్తుంది, మన రామాలయ ప్రతిష్టాపన అవన్నీ జరిగిన తర్వాత ఇది మీరు యాడ్ అవుతుంది అనుకుంటున్నారా అని వన్ ఆఫ్ our journalists అడిగారు విశ్వప్రసాద్.
అవును అవును. ఉమ్. ఆ.
అడిగితే ఆయన మంచిదే కదా యాడ్ అయితే అని అన్నాడు ఆయన.
ఉమ్.
ఇప్పుడు జనరల్ నీ పర్సనల్ క్వార్టర్స్లో మాట్లాడాలంటే how is your now, ఇప్పుడున్న present personal life? Are you out of all that blocks of stress, distress?
Yes, yes, and once I spoke out everything, I'm fine and, and uh, looking forward, excited for my uh, Mirai release and uh, next um, David Reddy అని ఒప్పుకున్నాను. Uh, అది కూడా ఎయిటీన్ నైన్టీన్ సెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీ ట్వంటీ టూలో మధ్యలో జరిగే ఒక రియల్ ఇన్సిడెంట్స్లో జరిగే ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ కథ.
Oh,
High octane action and very big and exciting team add అయ్యారు, all the technicians, cast and crew.
okay,
ఆ డీటెయిల్స్ నాకు చెప్పాలి చెప్ప ప్రతి ఇంటర్వ్యూలో అలా అలా వస్తున్నాయి పేర్లు చెప్పాలన్నది చెప్పలేకపోతున్నాను. బట్ త్వరలో అది కూడా it's exciting thing. And other project Abraham Lincoln అని థాట్ రక్షక్ అనుకున్నాం. So there are good line up of films. So there is no time anything other than my family and movies and so life is taking it forward beautifully.
Yes
And ఏది నేను ప్లాన్ చేసింది కాదు, దేవుడు ప్లాన్ చేసింది.
And more what you shocked all all of the world, Kannappa cinema చూసి థియేటర్కి వచ్చి నువ్వు మాట్లాడడం అన్నది అందరూ షాక్ అన్నమాట. అసలు అసలు ఏంటి, what was your spurt of emotion theatre దగ్గరికి వచ్చి, how could you overcome all that?
Cinema cinema అండి, వృత్తి వృత్తి కదా. ఆ పని కోసం చిన్నప్పటి నుంచి దానికి ఎంత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.